హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా కూరగాయలు పండేసినవి. ఒక వీక్ సరిపడే కూరగాయలు అయితే నాకు రెడీ అయిపోయినవి. ఇవి ఏంటి ఎక్కడవి అని అనుకుంటున్నారా? మన కాంపౌండ్ వాళ్ళ బ్యాక్ సైడ్ కింద నేను ఆ క్లాత్ కట్టి పెంచుతున్నాను కదా, అక్కడవన్నమాట. బాగున్నాయి కదా, బాగా వచ్చినవి. చూస్తున్నారు కదా, ఇది ఇక్కడ అన్ని పాదులు పెట్టేశాను, అన్ని కూరగాయలు అన్నీ వేసేసాను. అందరూ ఏంటి ఇన్ని వేసేస్తే ఎలాగమ్మా అని అన్నారు, కానీ నాకు కొంచెం బాధగా అనిపించినా మళ్ళీ పర్వాలేదులే అని ఉంచేసాను. దాని ఫలితం ఇప్పుడు దక్కిందనే అనుకోవాలి. అన్ని రకాల పంటలు మనకు వచ్చేసినట్టే. ఇంకా కొన్ని స్టార్ట్ అయినవి, చిక్కుడు అవి కూడా స్టార్ట్ అయినవి. ఇలానే ఉంది. ఇందులో ఎక్కడున్నాయి బెండ మొక్కలు ఎక్కడున్నాయని అనుకుంటున్నారా? అన్నీ ఉన్నాయండి. ఇదైతే మీరు చూస్తున్నారు కదా, పుచ్చకాయ అన్నమాట. ఇది తినేసి పడేస్తే చక్కగా వచ్చింది, పుచ్చకాయ కాస్తుంది. అది హార్వెస్ట్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. దీంట్లోనే బొప్పాయి తినేసేసి వేసాను, అవి కూడా మొక్కలు వచ్చినవి, దానికి వస్తుంది పోతే. ఇవన్నీ పచ్చిమిర్చి, బెండ మొక్కలు, వంగ మొక్కలు అయితే అటు సైడ్ ఉన్నవి. ఇక్కడే చిక్కుడు పాదు, బీరపాదు అన్నీ ఒక్కటని లేదు ఫ్రెండ్స్, అన్నీ వేసేసాను. అన్నీ కూడా నాకు కూరగాయలు పండడం స్టార్ట్ అయినవి. ఈ చిక్కుళ్ళు అనమాట, చిక్కుళ్ళు వస్తున్నాయి. చూస్తున్నారు కదా, పాదునైతే పైకి ఎక్కించాను. అలాగా దానికి మాకు గోడకి మేకులు కొట్టి నేను కాంపౌండ్ వాళ్ళకి బైండింగ్ వేర్ తెచ్చి ఆ బైండింగ్ వేర్ అంతటిని నేను అలా అల్లాను అనమాట. అల్లి దాని మీదకి ఎక్కించాను, చక్కగా అల్లుకుంటుంది. ఇక్కడ గోంగూర గోంగూర కూడా ఉంది ఫ్రెండ్స్. మొన్న నేను పప్పులో వేసాను, అదొక కర్రీ అయిపోయింది. ఇప్పుడు గోంగూర అయితే లేదు. తర్వాత వచ్చేసి కర్బూజా అనమాట. కర్బూజా కూడా తినేసేసి వేసేసాను. వేసేస్తే అది కూడా బాగా వచ్చింది. ఆ పైన బాటిల్స్ ఉన్నాయి కదా, వేస్ట్ బాటిల్స్ అన్నిటిని అలా చేశాను. నేను పైకి ఎక్కినప్పుడు నేను చూపిస్తాను. అలానే కింద చూస్తున్నారు కదా, ఇది బీరకాయ అనమాట. ఒక బీరకాయ కాసింది, మిగిలినవి పూతతో ఉన్నది. అయితే ఇందులోనే కర్బూజా కూడా కర్బూజా కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. కర్బూజా ఒకటి చిన్నది వస్తుంది పిండి, అది కూడా స్టార్ట్ అయ్యింది. చాలా ఒక్కటేనే కాదు, అన్నీ వేసినప్పుడు దీన్ని ఈ వీడియోని బట్టి మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, కొంత ప్లేస్లో ఉన్న వెయ్యండి, అది పెరిగిన తర్వాత మనకి ఫలం అనేది కంపల్సరీ ఇస్తుంది. అందుకని వీడియో చేశాను నేను. ఇలా అల్లేసాను అనమాట. అల్లేస్తే అదంతా పాకుతుంది. అంతకుముందు మీకు గుర్తుందో లేదో ముందు వీడియోస్లో చూడండి ఫ్రెండ్స్, అక్కడే నేను తోటకూర గోంగూర వేసాను. అయితే వంకాయలు అని చెప్పాను కదా, ఇక్కడ వంకాయలు మొక్కలన్నీ చనిపోయినాయి. కొంచెం రెండు మొక్కలు ఉన్నాయి, అవే ఆ వంకాయలు కాసినవి. తర్వాత ఒక కరివేపాకు మొక్క కూడా ఉంది. ఇది దీనివే వంకాయలన్నీ చాలా బాగా, అంటే మనము కింద కిచెన్ వేస్ట్ వేస్తాను కదా, దానివలన చాలా బాగా ఫలించి చాలా మొక్కలు అనేవి చక్కగా బాగా పెరిగినవి. మీకు కూడా కొంచెం ప్లేసే ఉంటే కనుక ఇలా ట్రై చేయండి. ఏ మొక్కనైనా వేయండి, మనం ఇచ్చే బూస్టింగ్ బట్టే ఉంటుంది. ఇలా బాటిల్స్ అనేవి నేను కట్ చేసి పెట్టాను నీట్గా గోడ మీద, అలా నీట్గా కనిపిస్తాయి అనేసి. ఇవన్నీ పోయినవే, బాటిల్సే కాదు మగ్సే కాదు, అలా రీయూజ్ చేశాను అనమాట. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ బాటిల్స్ అంతకుముందు నేను మెంతికూర వేసాను, ఇప్పుడు కొత్తిమీర వేసాను అనమాట, వస్తున్నాయి. ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.